అందరికీ నమస్తే అండి. కొంతమంది డౌట్ అడుగుతున్నారు, నడుము నొప్పి ఉంటుంది కానీ నాకు మధ్యలో ఉండట్లేదు సార్, పక్కన వస్తుంది అంటారు. సో దీనివల్ల ఎందువల్ల వస్తుంది, ఇది ఏమైనా ప్రాబ్లం ఉంటుందా, డిస్క్ ప్రాబ్లమ్స్ అలా ఏమైనా ఉంటుందని కొంతమంది నన్ను అడుగుతున్నారు అనమాట. సో మీకు గనక నడుము నొప్పి జనరల్ గా సెంట్రల్ పాయింట్ లో వచ్చింది అంటే ఆ కరెక్ట్ ఏరియాలో అది డిస్క్ వల్ల రావచ్చు, ఎముక ఏదైనా ఇబ్బంది ఉన్నా రావచ్చు అండి. అది కాకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో పక్కన వస్తుంది అనమాట, ఇప్పుడు చెప్పే కండరాలు. సో అక్కడ ఏంటంటే కండరాలకు సంబంధించి నడుము నొప్పి అంటే ఇది ఏదైనా స్ట్రైన్ అయినా కానీ, ఏదైనా బరువులు ఎత్తినా, సో తాత్కాలికంగా పక్కన నొప్పి ఉంటే కనుక అది మజిల్ రిలేటెడ్ గా మన విషయం అనమాట. సో అది ఆ కండరాలకు సంబంధించి రక్త ప్రసరణ తగ్గినా కానివ్వండి, బాగా విపరీతమైన స్ట్రైన్ యాక్టివిటీ చేసినా ఈ ఇబ్బంది వస్తుంది. అది పెద్ద ప్రాబ్లమేటిక్ ఏం కాదు. సో అది కొన్ని కొన్ని ట్రీట్మెంట్స్, చిన్న చిన్న ట్రీట్మెంట్స్ తీసుకుంటే కొన్ని రోజుల్లో రికవర్ అవుతారు. కాకపోతే సో ఆ పక్కన రావడంతో పాటు నడుము నొప్పి, కాళ్ళు లాగడం కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే కొన్ని కొన్ని సందర్భాల్లో disc related issue, nerve related issue కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో మీరు గనక ఈ ప్రాబ్లం ఫేస్ చేసినట్లయితే ముందు చిన్న చిన్న ట్రీట్మెంట్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఒక త్రీ ఫోర్ డేస్ లో తగ్గిపోతే ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ ప్రొలాంగ్డ్ గా ఉంటే గనక అది ఏదో ఇంటర్నల్ గా ఏదో స్ట్రక్చర్ ఇన్వాల్వ్మెంట్ ఉంది, ప్రాబ్లం ఉంది అని అర్థం. డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి, రైట్ టైంలో ట్రీట్మెంట్ తీసుకోండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. Thank you.